గ్రావెల్ తవ్వకాలపై విజిలెన్స్ పంజా, పూర్తి స్థాయిలో నిగ్గు తేలుస్తామన్న అధికారులు. అక్రమార్కుల గుండెల్లో మొదలైన గుబులు. బ్రిటిష్ కాలంలో సాగు తాగునీరు కొరకు ఎంతో పటిష్టంగా ఏర్పాటు చేసిన కనిగిరి రిజర్వాయర్ కరకట్టలను, సమీప కొండలను ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు ఉదాసీనతను అక్రమార్కులు ఆసరాగా చేసుకుని గ్రావెల్ తవ్వి వందల కోట్ల రూపాయలు కొల్లగొట్టారు. ఇంతటితో ఆగక గ్రావెల్ తవ్విన స్థలాలను చదును చేసి పొలాలుగా మార్చి పట్టా భూములు అని ఎంక్వైరీ అధికారులను సైతం తప్పుదోవ పట్టించే విధంగా డాక్యుమెంట్లు తయారు చేశారు. దీంతో ఎంక్వైరీకి వచ్చిన విజిలెన్స్ అధికారులు, మైనింగ్ అధికారులు ఇటు ఇరిగేషన్ అటు మైనింగ్ అధికారులను విచారించి లోతుగా పరిశీలించి వాస్తవాలను నిగ్గు తేల్చనున్నారు. అయితే రిజర్వాయర్ పరిధిలో 920 సర్వే నెంబర్లు, డివిజన్లలో సబ్ డివిజన్లు ఎలాంటివి లేవని, ఇది పూర్తిగా రిజర్వాయర్కు సంబంధించిన స్థలమని అప్పటి కలెక్టర్ ముత్యాలరాజు అధికారికంగా జీవోను సంబంధిత శాఖకు అందజేశారు. కానీ ఇరు శాఖల అధికారులు ఒకరిపై ఒకరు వంతులు వేసుకుంటూ మామూలుకు అలవాటు పడి 920 సర్వే నెంబర్ను సబ్ డివిజన్లుగా చీల్చి ఇష్టానుసారంగా గ్రావెల్ తవ్వకాలకు అనుమతులివ్వడమే కాక పట్టాలను సైతం ఇచ్చారు. కానీ 920 సర్వేలో సుమారు 2500 ఎకరాల భూములు ఉండగా 21 ఎకరాలకు గ్రావెల్ తవ్వకాలకు అప్పట్లో పట్టా ఉందని రెవెన్యూ అధికారులు అనుమతులు వచ్చారని ఇరిగేషన్ శాఖ అధికారులు విజిలెన్స్ అధికారులకు తెలియపరిచారు. అయితే వీటిని పరిశీలించిన మైనింగ్ ఏజీ అప్పటి ఇరిగేషన్ డీఈని మీ ఇరిగేషన్ స్థలాలకు బౌండరీలు ఏర్పాటు చేసి సంరక్షించుకోవాలన్నారు. ఇరిగేషన్ శాఖకు రాష్ట్రంలో ఎక్కడా బౌండరీస్ ఉండవని ఇరిగేషన్ అధికారులు సమాధానమిచ్చారు. దీంతో తహసీల్దార్ను విచారించి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుని నివేదికను ఉన్నతాధికారులకు అటు విజిలెన్స్ ఇటు మైనింగ్ అధికారులకు అందజేయనున్నారు.
కింద
ఆ కింద సార్, ఈ నలుగురు పెట్టుకుంటే ఆ కింద.